ఎవరు లేరు. ఇవి ఏది పైసలు బాగానే దొరుకుతాయి. ఏంది ఒక గల్ల గల్ల గల గల అంటానే. అమ్మో ధనమా ఏంది?
ఏం చేస్తున్నావు మమత?
వామ్మో, ఈ పిల్ల ఏంది అటు ఏందమ్మా?
ఏం చేస్తున్నావు?
ఏమమ్మా నేను అక్క ఏమమ్మా నేను దబ దబ నడుచుకుంటా వస్తా అంటే గలగల గల అన్నాయి. ఏంటి గలగల అంటానే అని చూస్తే పైసలు దొరికినాయి అమ్మ.
వామ్మ, డబ్బులు
ఆ డబ్బులు దొరుకుతానేమో గలగల అంటా అంటే వామ్మో ఏంది అమ్మ అగో ఏంటి మనం
ఏదిరా నాకు ఒక్కటి కూడా. ఏ
No, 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 no.
ఏడ
బాగా
ఏడ
ఇగో
ఏంది పిల్లలు ఏడ లేవు. ఏ కాగితాలు పిచ్చి పిల్ల ఏడుండయి లేవు.
లేదమ్మా, ఏ దొరుకుతానట్టుంది చూస్తాను ఎవరు
చూడు, నువ్వే బాగా చూడు, ఏడ ఉండయి లేవు డబ్బులు. ఏ డబ్బులు లేవు, ఏ లేవు, నీకు పిచ్చి పట్టింది.
ఏ నువ్వు గట్ల అంటావు ఏందమ్మా? ఇగో దొరుకుతాను. ఇగో
ఓ
ఇదేందమ్మా నువ్వు గట్ల అంటాను దొరికినాయి.
వామ్మో, నేను కూడా దేవుడు. ఓ ఇగో దొరికింది పది రూపాయలు.
అగో లేవు ఏ నాయి కావు
నీయే పడ్డాయి పిల్ల, నీయే. లే నువ్వు అట్నే అంటావు, నీయే. నీకు అబ్బాయి కొడతాడు.
లేదు, అవి నాకు దొరికినాయి.
అటు పోయి చూద్దాంరా, అసలు పోయి చూద్దాంరా.
ఇదేందమ్మా? ఇగో ఈడో లోటు ఇగో దొరుకుతాను.
వామ్మ, మొత్తం నువ్వే దేవులు ఆడుకున్న కళ్ళు కనపడట్లేదు, ఏం లేదు. ఎట్లా ఏంది
ఏ నీకెందుకు కళ్ళు కనపడేవి? మా వంగబడి చూసుకుంటా అన్ని దొరుకుతూనే ఉంటాయి.
ఏడన్నా ఉందా? ఇగో ఏ ఓ
గడ్డినే బాగా పడ్డట్టున్నాయి. ఇదేంది?
వామ్,
ఎక్కడ ఎటు చూసినా పైసలు.
ఓ చాలా డబ్బులు ఎవరో వేసినట్టుండారు పిల్ల,
ఏ ఎవరెందుకు చేస్తారు?
నీవే కావచ్చు.
లేదమ్మా, వామ్మో
ఏ ఎవరు వేసి ఉంటారు పిల్ల?
ఎవరు లేరు. ఎక్కడమ్మా గలగలగల అంటానయ్యే ఆ ధనం గిట్ల ఎక్కడన్నా దొరుకుతానయ్యా ఏంది నా తెలివయి.
వామ్మ,
అమ్మో నీకు దొరికినాయి, మా నాకు దొరికినాయి. ఇప్పుడు
చాలా డబ్బులు. ఏ పిచ్చి రోడ్లే పిల్ల ఇవి.
ఏంది ఇవి పైసలు దుకాణంలో పోతే కావా? మన ఏమన్నా ఎండ పొడకు నీకేమన్నా ఎండ పొడకు కళ్ళు కనపడుతున్నావా ఏంది?
ఏ కాదు కాదు, పిచ్చి లోట్లే ఆగో పడేసిన.
ఇవి లోటు కదా.
ఏడ కనపడుతుంది ఇగో.
ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై రూపాయలు దొరికినాయి నాకు.
వామా, ఇగో నా కూడా ఇగో.
నీకు యాభై దొరికినాయి పైసలు కావా? ఓ అమ్మో బాగానే ఉన్నాయి.
ఎవరో వేసి ఉంటారా ఏంది?
ఎవరు
మీద మీద డబ్బులు పడ్డాయా మరి ఎవరిదైనా పడ్డదు?
ఏ బాగానే ఉన్నది. నాకేమైనా ఎక్కువ ఇక్కడ ఎత్తానా అమ్మ? మంచిగా మనకు దొరికినాయి.
నువ్వు ఏమో అటు పోయి పోయి వస్తారు దుకాణం గిట్ట పోయినప్పుడు, లేకపోతే నాదే జారిందేమో.
ఏ లేదు నీయే జారినాయి అంటవా? ఇవన్నీ బాగానే ఉన్నది వామో. మరి ఇన్ని దొరికినాయి కదా, మరి ఆడ ఎత్తరా ఆ గడ్డిలో ఈ చెత్తల మంచిగా
ఏ అటు నుంచి నడుచుకుంటూ ఉంటాం మళ్ళీ పోయి దేవుళ్ళు అనుకోను.
తోలాటం.
No, no, no.
No.
నాయే పడ్డాయి.
మళ్ళీ
తనకు ఇవన్నీ ఎట్లా దొరుకుతానవి? ఇవన్నీ ఎట్లా దొరుకుతాయి మనకు?
ఆమో.
ఏ ఎంకులాడు ఆగో మళ్ళీ పది దొరికినాయి చూడు.
మళ్ళీ దేవులాడుతూ దేవులాడు. వామ్మ
దేవులాడు కాల్తాను తెచ్చాడు గిల్లి మళ్ళీ పైసలు తీసుకో.
అది
నిజమేగా పిల్ల. ఇగో వామ్మ వామ్మ ఎంత డబ్బులు, వామ్మ ఓ తల్లి, ఎంత నా డబ్బులు ఉన్నాయి.
ఏ అంతేగో. అమ్మో పైసలు అంటే మంచిగానే ఎంకులాడతాను.
వామ్మ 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 ఇగో
మళ్ళా బొబ్బ పెట్టకు, అందరు ఉరుకొత్త నాకు నాకు అంటారు. చాట్ల తౌడు పోసి కుక్కల కొట్లాట అయినట్టు ఊ ఇంటి పక్కల అందరు ఉరుకొస్తారు.
ఓ నేను చూ కాదు ఇగో నేను చూడలేవా?
ఎంకులాడుకుంటే మనమే ఎంకులాడుకోని పైసలు చూసుకుందాం.
నేను చూసుకుంటే నేను ఏరుకునేదిగా. వామ్మ
ఓ అవ్వ, మంచిగా దొరికినాయి. వాళ్ళు ఉరుకొస్తారు, వీళ్ళు ఉరకపోతే ఇదే చికాకు.
ఓ అమ్మ ఎంత డబ్బులు, ఎంత మాట, ఏం చేసాను
వాము మంచిగా దొరుకుతానే ఈ గడ్డిలు అన్నీ ఏమున్నాయో.
దేవులాడు మరి ఎవరికి చెప్పు కానీ దేవులాడు.
ఏ వాము ఎవరికైనా చెప్పకు, మళ్ళీ వాళ్ళు ఉరుకొచ్చి ఉన్నాయి గుంజుకోపోతాయి.
అయితే ఈ డబ్బులు ఎవరిదో పడ్డది,
పడ్డ పైసలు అయితే ఇట్లుంటాయా? పడ్డ పైసలు అయితే
లేకపోతే మీరే కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరైనా ఇటు ఎవరైనా వస్తారే పట్టుకో,
అమ్మకి
లేకపోతే నువ్వే వేసినా ఏమో జోక్ చేస్తానికి.
ఏ లేదమ్మా, నేనేం జోకు చేస్తలేను.
ఏ కాదు మరి డబ్బులు ఎట్లా దొరుకుతాయి?
ఆట ఆడపోతే మళ్ళీ పైసలు దొరుకుతున్నాయి.
ఎండలో తిని పడుకోగా ఏదేదో చేస్తున్నావు నువ్వు ఆట.
ఏ లేదమ్మా, అమ్మో
ఆగు, ఆట చేస్తున్నావు నీ కానీ బాగానే ఆట చేస్తున్నావు నువ్వు.
యా
డబ్బులు ఎట్లా దొరికింది పిల్ల?
నిన్ను నేనెందుకు ఆట చేస్తలేనమ్మా. మా ఆయన మా ఆయనకు లెక్క పెట్టి అయితే లేకపోతే నువ్వు కొట్టినే కొడతాడు.
డబ్బులు ఎట్లా దొరికిద్ది?
ఇవి ఉన్నా కూడా ఒక షీరో గాజులో కొనుక్కుంటా,
నా నీ ఏ నేను నమ్మకూడదు
ఇప్పుడు
గాజులో షీరో కొనుక్కుంటా చెప్పి నువ్వు ఏందమ్మా గిట్ల చేస్తాను, నువ్వు నన్ను గిట్ల అంటాను.
మరి. మరి గాజులో సీరో కొనుక్కుంటా అని నీకు దొరికింది డబ్బులు.
మరి దొరికిన పైసలు మా ఆయనకి ఎందుకు ఇస్తామా? ఏ చీరన్నా గాజులన్నా కొనుక్కొచ్చుకుంటా, మగోనికి అన్ని ఇస్తామా పైసలు?
అయితే ఈ కూడా కొనుక్కో పట్టు పట్టు, ఈ కూడా ఎదురా జా జాకెటో రైకో కుట్టించుకో పట్టు, నాకు వద్దులే.
నాకేమొద్దు. మళ్ళీ బాబాయ్ కాదు కుట్టించుకున్నాడు కాదు, మళ్ళీ బాబాయ్తో నువ్వు అన్నావనుకో, ఏ నా పెన్ను దొరికిన పైసలు లేవు ఇది అంటాడు.
నేనానను నేనా ఎప్పుడు అట్లా ఉందా అనేది పట్టు.
వామ్మో వద్దులే.
ఇగో నీ డబ్బులు నువ్వు తీసుకున్నా వద్దు.
వామ్మో ఇగో ఇంకేమైనా దొరుకుతాయో ఏమో. ఇగో
దొరికితే మళ్ళీ ఉంటుందో లేదో ఏడ దూరం దేవులాడదో.
మళ్ళీ ఒకసారి.
అమ్మో
వామ్మో ఏడ ఉంది లేదు, నాకు నడుము నొప్పి లేస్తుంది, నేను వంగలేను, నువ్వు దేవులాడుకో.
ఏం కాదు, పైసలు దొరికే కాడ నడువు నొప్పే ఉండదు.
ఏ
ఏమి నొప్పి ఉంటుంది వంగబడి? నా వంగబడి తీసుకుంటే నడువు నొప్పి.
పైసలు.
No, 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 no.
బంగారం అయితే పైసలు
<laughs>
పైసలు నాయే, కామెడీ చేస్తాను.
ఏమంటావు అని ఏమనుకున్నావు?
ఉహుం. నేను నిజంగానే దొరికింది అనుకున్నా.
నిజంగా దొరికిన అనుకుంటానవా?
ఆ.
లేదు లేదు, ఉత్తగానే నేను జోక్ చేసిన కామెడీ.
ఉమ్.
అగో సెల్లు కట్టాడు చెప్పు.
ఆహా. ఆ, ఆగో. ఉమ్, కామెడీ చేసిందంట్లే నా బిడ్డ. బాయ్. ఆ, ఆ.
బాయ్. అది ఉండేది, నేనే జోక్ చేసి అట్లా వేసుకున్నా.
ఏ ఏమ
ఆ, ఏమనుకున్నావు?
ఏమనుకోలే, నేను నిజంగానే దొరికిందేమో అనుకున్నా. ఇప్పుడు అన్నావుగా ఏదో మంచిగానే.
అరే.
ఆ.
ఈ గడ్లు ఏంది, ఎందుకు దొరుకుతాయి పైసలు అనుకున్నావా?
ఆ, గట్ల ఏంది అట దొరుకుతుంది అనుకున్నాను మరి.
అంతేనా? లేదు, నేనే వేసి నీ అమ్మతో జోక్ చేస్తా ఎట్లుంటది ఏమంటది అన్నట్టు ఐడియా చేసుకొని వచ్చి చేసిన అమ్మ.
అంతే. ఆహా, అవునా? భలే దాని పిల్ల. ఆ, బాయ్.
డాడీ చెప్పు. బాయ్.
మా పిల్ల కాసేపు కాసేపు అట్ట ఆట ఆడిస్తుంది.